సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? మీ అందరి ప్రార్థనల ద్వారా గడిచిన రాత్రి సంగారెడ్డి ప్రాంతంలో మొదటి దినం మీటింగ్ బహు అద్భుతంగా కృపగల దేవుడు జరిగించారు. మొదటి రోజే వేలాది కొలది ప్రజలు ఆ స్థలానికి తరలి రావటానికి ప్రభు కృప చూపించారు. మీలో అనేకులు మేబీ గడిచిన రాత్రి లైవ్ చూసి ఉంటారు కదా. ప్రార్థించిన మీ అందరికీ మా చేతులు జోడించి వినయ మనసుతో మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు చివరి దినం, రెండో రోజు. ఈ దిన మీటింగ్ కూడా మొదటి దినం కంటే రెట్టింపు మహిమతో దేవుడు జరిగించినట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రాత్రి లైవ్ వస్తుంది, మంచిది. మరి ప్రాముఖ్యంగా వచ్చే వారం నేను దైవజనురాలు న్యూజిలాండ్ దేశానికి వస్తూ ఉన్నాం. మా ప్రయాణాల కొరకు ప్రార్థన చేయండి. ఇప్పటికే న్యూజిలాండ్ ఆ ప్రాంతాల్లో ఉన్న మన తెలుగువారు ఫోన్ చేసి, అయ్యా మీ రాక కొరకు మీరు ఈ దేశానికి రావాలి, మన తెలుగువారి మధ్యలో వాక్యం మీరు అందించాలి, గత కొన్ని నెలల నుంచి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ ప్రార్థన ఫలంగా ఈ రీతిగా దేవుడు ద్వారాలు తెరిచారని ఎంతోమంది బిడ్డలు వారి గృహాలకు ఆహ్వానిస్తూ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. వారందరికీ మా చేతులు జోడించి వినయ మనసుతో వారందరికీ కృతజ్ఞతలు. ఇంకా మీరు ఎరిగిన వారు న్యూజిలాండ్ ఆ ప్రాంతాల్లో ఉంటే, ఆ దేశంలో ఉంటే వారికి తెలియచేయండి. క్షేమకరమైన ప్రయాణం ప్రభు అనుగ్రహించినట్లు గొప్ప ఉజ్జీవ జ్వాలలు మన ద్వారా తెలుగువారి మధ్యలో ఆ దేశంలో పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేయనట్లుగా, ప్రయాణాల కొరకు దైవ కార్యాలు బలంగా జరుగునట్లుగా మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన అంశం మీద పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పారు. అనేక మంది బిడ్డలు ఆయా స్థలాలకు నేను వెళ్ళినప్పుడు కానీ, ఆ బిడ్డలు ఫోన్ చేసినప్పుడు కానీ తరచుగా అడిగే ఓ ప్రశ్న, అనయ్య, భక్తి జీవితంలో చంచలమైన వారిగా మేము బ్రతుకుతున్నాం, చంచలమైన మనస్సు, చంచలమైన ఆలోచనలు, భక్తిలో మేము నిలకడగా బ్రతకలేకపోతున్నాం. భక్తిలో నిలకడగా బ్రతకలేకపోవటానికి కారణం ఏంటి? అసలు ఈ చంచలమైన మనసు భక్తి జీవితానికి ప్రమాదమా? ఎంతోమంది అడుగుతూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు గడిచిన కొన్ని దినాల నుంచి అనేకులు ఈ కడవరి దినాల్లో చంచలమైన మనస్సు కలిగిన వారిగా, నిలకడైన బుద్ధి లేని వారిగా, చపల బుద్ధి కలిగిన వారిగా అనేకులు బ్రతుకుతూ ఉన్నారు. వారు భక్తిలో స్థిరపడినట్లుగా వాక్యం అందించమని నా హృదయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు పురికొల్పుతూ వస్తూ ఉన్నారు. నిజమే, హోషేయ గ్రంథంలో ఎఫ్రాయిము గూర్చి దేవుడు అంటారు, ఎఫ్రాయిము, ప్రాతకాలాన పడే మంచు లాంటి భక్తి నీ భక్తి, నీ భక్తి నిలవట్లేదు అంటాడు. అవును, మంచు కురిసే కాలంలో ప్రాతకాలం, ఉదయకాలం దట్టమైన మంచు కురుస్తుంది. ఎదుటి వాళ్ళను కూడా మనం గుర్తుపట్టలేని, ఎదుటి ఎవరు నిలవబడ్డారో గ్రహించలేని అంత దట్టంగా ఉంటుంది కదా మంచు. సూర్యుడు ఉదయించిన తోడనే, ఆ సూర్యప్రకాశం పెరుగుతూ ఉన్న తోడనే ఈ మంచు ఆవిరైపోతుంది. అంత దట్టంగా కనపడిన మంచు ఇప్పుడు వెతుకుదామన్నా కనపడని పరిస్థితి, కనుమరుగైపోతుంది. ఇలాగే కొంతమంది భక్తిలో నిలకడలేని వారిగా, ఒకప్పుడు దట్టమైన భక్తి చేసి, బలమైన భక్తి చేసి, స్థిరమైన భక్తి చేసి ఒక బలమైన వ్యక్తులుగా కనపడిన వారు ఈ చంచలమైన మనస్సును బట్టి ఆ భక్తిని కోల్పోయి అసలు వీళ్ళకి భక్తి ఉందా అన్నట్లుగా భక్తి లేని స్థితిలో, ఒక భక్తి నైరాశ్యంలో కొందరు చిక్కుకుంటున్నారు. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, ఒక చిన్న మాట మిమ్మల్ని అడగనివ్వమంటారా? నీ మనసు ఎలాంటిది? చంచలమైన మనసా, స్థిరమైన మనసా? ఎఫ్రాయిములాగా నిలకడలేని మనస్తత్వమా, స్థిరమైన మనస్తత్వం కలిగిన వాడివా? ఒకసారి ఆలోచించు. చంచలమైన మనస్సు ఎంత ప్రమాదమో ఒక్క ఐదు విషయాలు త్వర త్వరగా చెప్తాను. నంబర్ వన్, యాకోబు పత్రికలో అంటాడు కదా, చంచలమైన మనస్సు కలిగిన వాడు సమస్త మార్గముల యందు అస్థిరుడై ఉంటాడట. రెండవది, ప్రభు వలన తనకేమైనా దొరుకునా అని తలంచకూడదు అంటాడు. రెఫరెన్స్లు మీరు అందరూ ఎరిగిన వారే, కింద కామెంట్ బాక్స్లో మీరే రాయండి. ఓకే, మొదటి మాట, సమస్త మార్గముల యందు అస్థిరుడు. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, అమ్మ, నీ మనస్సు చంచలమైనదైతే సమస్త మార్గాలలో అస్థిరుడుగా ఉంటావు.
ఈరోజు ఏది ముద్దు అంటావో రేపు అదే వద్దు అంటావు. ఈరోజు అంటావు బైబిల్ బాగా చదవాలి, ఎన్ని ఎక్కువ గంటలు ప్రార్థన చేయాలి, ఎక్కువసేపు దేవుని సన్నిధిలో గడపాలి, చీచి చీచి ఆ పాపం వైపు వెళ్ళకూడదు, చీచిచి వీటిని నేను చూడనే చూడకూడదు, ప్రభు కొరకు నేను ఇలా బ్రతకాలి. కొన్ని ముద్దు అంటావు, కొన్ని వద్దు అంటావు. విచిత్రం ఏంటో తెలుసా? చంచలమైన మనస్సు నీకుంటే ఈరోజు వద్దు అని ఏదన్నావో రేపు అదే ముద్దు అవుతుంది. ఈరోజు ఏది ముద్దు అన్నావో రేపు అదే వద్దు అంటావు. సమస్త మార్గముల యందు వాడు అస్థిరుడుగా ఉంటాడట. తమ్ముడు, చంచలమైన మనస్సు ఎంత ప్రమాదం అంటే నువ్వు ఏ రంగంలో కూడా స్థిరంగా ఉండలేవు, స్థిరంగా ఉండలేవు. ఒక మూడు రోజులు కంటిన్యూస్గా ఉదయం లేచి ప్రార్థన చేస్తావు. నాలుగో రోజు ఎంత భక్తి అవసరం అంటావా, ఎంత ప్రార్థన అవసరం అంటావా, అసలు వాళ్ళు ప్రార్థన కూడా రాకుండా బాగానే ఉన్నారుగా, ఏమి ఇంత ప్రార్థన చేసి నేనేం పెద్ద వరకబెట్టింది ఏమి లేదుగా. చూడు చూడు నాలుగో రోజుకి ఆలోచన ధోరణి మారిపోద్ది. ఓ వారం రోజులు కంటిన్యూస్గా బైబిల్ చదివి పది రోజులు బైబిల్ ముట్టుకోలేని పరిస్థితి. ఏ మార్గంలో చూసినా ఒకడు అస్థిరుడిగా బ్రతకటానికి కారణం చంచలమైన మనస్సు. రెండో మాట చెప్పమంటారా? ప్రభు వలన అతనికి ఏమైనా దొరుకునా అని తలంచకూడదు. అంటే చంచలమైన మనస్సు కలిగిన వాడికి, చంచలమైన మనస్సుతో ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే ఆ వ్యక్తి ప్రార్థనకు జవాబు రాదు. ఎందుకో తెలుసా? ద్విమనస్సు కలిగిన వారిని నేను ద్వేషిస్తున్నాను అంటాడు. అదే ద్విమనస్సు అంటే చంచలమైన మనస్సు, ఇటు అటు ఊగిసలాడే మనస్సు చంచలమైన మనస్సు, ద్విమనస్సు. నీ జీవితంలో కొంత దేవుడు, కొంత లోకం, ఏం దేవుళ్ళే ఏం ప్రార్థనలే, ఈ రెండింటి మధ్య ఊగిసలాడే మనస్తత్వం నీకుంటే వాక్యం ఉంటుంది, అతనికి ప్రభు వలన ఏమైనా దొరుకునా అని తలంచకూడదు. అంటే అతని ప్రార్థనకు జవాబు రాదు అని. తమ్ముడు, ఆ చంచలమైన మనసును బట్టేనేమో నీ ప్రార్థనకు జవాబు రావట్లేదేమో, భక్తిలో నిలకడగా బ్రతకలేకపోవటాన్ని బట్టే నీ ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరం ఇవ్వట్లేదేమో. మూడవది, బైబిల్లో ఒక వ్యక్తిని గూర్చి చెంచల నీళ్ల వలె చెంచలుడు అని రాసింది. ఎవరి గూర్చి రాసింది? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎవరిని గూర్చి? అతడు నీళ్ల వలె చెంచలుడు. ఎవరు? రూబేన్, రైట్? తండ్రి అంటాడు, రూబేను నువ్వు నీళ్ల వలె చెంచలుడువై అతిశయము నందో. విన్నారా? నీవు నీ తండ్రి మంచమెక్కి దాన్ని నువ్వు అపవిత్రపరిచావు. మూడవది, చంచల మనస్కుడు పోగొట్టుకుంటాడు, పోగొట్టుకుంటాడు. రూబేనుకు జన్మతః జ్యేష్ఠత్వాన్ని దేవుడిచ్చాడు, రాజరికాన్ని యాజకత్వాన్ని దేవుడిచ్చాడు. ఇంకా అద్భుతం చెప్పమంటారా? తండ్రి స్వాస్థ్యములో రెండు పాళ్ళు జ్యేష్ఠుడికి ఇచ్చాడు. అంటే జన్మతః ఎంత ఆధిక్యతతో పుట్టాడు రూబేను, కానీ వంశావళిలో రూబేను జ్యేష్ఠుడిగా పరిగణించబడలేదు. ఎందుకు? ఎందుకు ఎందుకు ఎందుకో తెలుసా? అతని మనసు నీళ్లమలే చంచలమైన మనసు కలిగిన వాడు. జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు, పోగొట్టుకున్నాడు. స్థిరమైన మనసు కలిగిన యోసేపు పొందుకున్నాడు. మీకు తెలుసు కదా, యోసేపు గోత్రానికి రెండు పాళ్ళు దేవుడిచ్చాడు. ఎవరు? ఎఫ్రాయిము, మనష్షే. ఎఫ్రాయిము, మనష్షే. అతడు రెండు పాళ్ళ దీవెన పోగొట్టు సారీ ఇతడు రెండు పాళ్ళ దీవెన పోగొట్టుకుంటే యోసేపు పొందుకున్నాడు. ఎందుకో తెలుసా? స్థిరమైన మనస్సు. కళ్ళ ముందు ఒక తల్లి సారీ కళ్ళ ముందు ఒక అందమైన అమ్మాయి కళ్ళ ముందు ఒక అందమైన అమ్మాయి కనపడితే చరిత్రకారులు చెప్తారు, ఫోతిఫర్ భార్య పేరు జులేఖ అట. ఆ రోజుల్లో ఐగుప్తు దేశంలో అందాల పోటీ జరిగితే ఈ జులేఖ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుందట. అంత గొప్ప అందాల రాశి యోసేపు ముందు నిలవబడితే పవిత్రత కాపాడుకోవటానికి కారణం ఏంటో తెలుసా? స్థిరమైన మనస్సు. వినారా? ఆ స్థిరమైన మనస్సు తను పొందుకోవటానికి కారణమైంది. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో దేవుడు స్వతహాగా నీకు ఇచ్చిన కృపలు కోల్పోవటానికి నీ చంచలమైన మనస్సేనేమో. సంసోను దేవుడు తనకిచ్చిన బలాన్ని కోల్పోవటానికి చంచలమైన మనస్సు కాదా దానికి కారణం? నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన అనేక ఆధిక్యతలు పోగొట్టుకోవటానికి నిలకడలేని భక్తే దానికి కారణమవుతుందేమో. నాలుగవది, రూబేను నీచమైన కార్యానికి ఒడిగట్టాడు. విన్నారా? ఏ మంచం ఎక్కాడట? ఇక వివరాలు నేను నాకు మనస్కరించట్ల.
అంత నీచమైన కార్యానికి అతడు ఒడిగట్టడానికి కారణం ఏంటంటే అతనిలో ఉన్న చంచలమైన మనస్సు. విన్నారా? స్థిరబుద్ధి కలిగిన వాడు దానియేలు తీర్మానం చేసుకున్నాడు, రాజు భుజించే భోజన పదార్థాలతో నేను అపవిత్రపరచబడకూడదు. బా, తీర్మానం చేసుకోవటం గొప్పే, కానీ దానికంటే గొప్ప గొప్ప విషయం ఏంటో తెలుసా? తీసుకున్న తీర్మానం మీద నిలకడగా నిలవబడటం ఉంది చూసారా, అది మామూలు విషయం కాదు. ఎందుకు? రాజు భుజించే భోజనాలంటే ఆ భోజనాల డిష్ మెను మామూలుగా ఉంటుందా? ఏమంటే గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఏమండి టమాటా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, పచ్చిమిర ఇవి ఉంటాయా? రాజుగారి మెను ఆకాశంలో ఎగిరే పక్షులు మొదలుకొని భూమి మీద సంచరించే నాలుగు కాళ్ళ జంతువులు, చిన్నవే పెద్దవే తెలుసు కదా, చిన్నవి పెద్దవే, చిన్నవి పెద్దవే, సముద్రంలో సంచరించే జీవరాశులు కదా. ఎలాంటి రాజుగారి భోజన పదార్థ భోజనపు బల్ల మీద అసలు ప్రపంచంలో ఉన్న ఎన్ని వెరైటీ డిష్లు ఉంటాయో అవన్నీ ఉంటాయి. రాజుగారు ఏ భోజనం చేస్తారో షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, దానియేలు కొంతమందికి ఆ భోజనం సప్లై చేయమన్నాడు. దానియేలు రాజు భుజించే భోజనం నేను భుజించకూడదు, అపవిత్రపరచబడకూడదు అని తీర్మానం చేసుకున్నాడే. తీర్మానం ప్రక్కన పెడదాం. ఇటు పక్కోడు మాంసం తింటున్నాడు, అటు పక్కోడు మాంసం తింటున్నాడు, ఇటు ఎదురుడు మాంసం తింటున్నాడు. నేనంట తీర్మానం చేసుకోవటం తేలికే, కళ్ళ ముందు ఆ భోజన పదార్థాలు కనపడుతూ ఉన్నా ఏమండి వాటిని ముట్టకుండా దానియేలు కాపాడబడ్డాడంటే కారణం ఏంటో తెలుసా? స్థిరమైన మనస్సు. నిజమే, పదిహేడవ ఏట దానియేలులో ఏ భక్తి జీవితం చూస్తామో, డెబ్బై సంవత్సరాలు మాదీయ పారసీక రాజ్యపాలన వచ్చే వరకు బబులోను సామ్రాజ్య పాలన మొత్తం సెవెంటీ ఇయర్స్ స్పాన్లో భక్తిలో ఎంత కూడా చంచలత్వం రాలా. వా, ఎంత స్థిరుడుగా తన భక్తి జీవితాన్ని కొనసాగించాడు. ఏమండి, కొంతమంది భక్తి జీవితం గ్రాఫ్ లాగా ఉంటుంది. గ్రాఫ్ గ్రాఫ్ పీక్కి వెళ్తారు, బాటంలెస్ పిట్టుకు దిగుతారు, మళ్ళా పీక్కు వెళ్తారు, పిట్టుకు దిగుతారు, ఎత్తుకు లేస్తారు, పడిపోతారు. కానీ దానియేలు భక్తి జీవితం చూస్తే తారాజోవలాగా పైకే దూసుకుంటూ వెళ్ళాడు. కానీ తన భక్తి జీవితంలో ఎక్కడ బలహీనపడినట్లుగా చూడం. కారణం ఏంటో చెప్పమంటారా? స్థిర మనస్సు కలిగిన వాడు దానియేలు. కళ్ళ ముందు కనపడుతున్న అంత స్థిరుడుగా బ్రతికాడు. పినతల్లి చూడండి, ఇక ఆ వివరాలు నేనేం చెప్పేది. రూబేను అంత నీచమైన కార్యానికి దిగజారటానికి కారణం అస్థిరమైన మనస్సు. తమ్ముడు, నీ మనస్సు కూడా చంచలమైనదైతే జుగుప్సాకరమైన కార్యాలు చేయటానికి దిగజారుతావు. నీతి విలువలు కోల్పోయి, అది చెల్లా తల్లా, నీతి విలువలు కోల్పోతావు. కొంతమంది రూబేన్ లాంటి వాళ్ళు శరీరంతో పాపం చేస్తారేమో, మరి కొంతమంది మనస్సులో, సెల్ ఫోన్లో అశ్లీలమైన చూసి, విచిత్రం, రూబేను ఒక పెన పెనతల్లితో తప్పు చేస్తే సెల్ ఫోన్ ద్వారా ఎంత నీచమైన కార్యాలకు దిగజారుతున్న యువత ఎంతమంది లేరు. ఎందుకంత నీచానికి దిగజారుతున్నారు తెలుసా? చంచలమైన మనస్సు. నంబర్ వన్, సమస్త మార్గముల యందు అస్థిరుని చేస్తుంది. నంబర్ టూ, ప్రార్థనకు జవాబు రాకుండా చేస్తుంది. నంబర్ త్రీ, పోగొట్టుకునేటట్లు చేస్తుంది. నంబర్ ఫోర్, ఎస్, అపవిత్రమైన కార్యాలకు దిగజారేటట్లు, నీచమైన కార్యాలకు ఒడిగేటట్లు చేస్తుంది. ఐదో మాట చెప్పంటారా? ఇజ్రాయిలు ప్రజలు ద్విమనస్సుతో బ్రతుకుతున్నారట. అంటారు ఏలియా ప్రవక్త, ఎంతకాలం ద్విమనస్సుతో బ్రతుకుతారు? రండి, ఏకమనస్సుకు రండి. వారు ద్విమనస్సుతో బ్రతికినంత కాలం ఆ దేశంలో వర్షమైన చినుకైన మంచైన పడకుండా దేవుడు తన చేతిని బిగబట్టాడు. ఎప్పుడైతే వీళ్ళు పశ్చాత్తాప్తులై ఏక మనసుకొచ్చారో బిగబట్టబడిన దేవుని హస్తం విప్పబడింది. మూడున్నర సంవత్సరాల కరువు ఒక్క సంవత్సరంతో దేవుడు కొట్టేశాడు. వినారా ఈ మాట? చంచలమైన మనస్సు, ద్విమనస్సు, ఇటు అటు ఊగిసలాడే ఆ మనస్సు దేవుని చేయి బిగబట్టబడటానికి కారణమైంది. ఎప్పుడైతే ద్విమనస్సును కోల్పోయారో బిగబట్టబడిన హస్తం విప్పబడింది. తమ్ముడు, నీ విషయంలో కూడా దేవుడి చేతిని బిగబట్టాడా?
నీకు రావాల్సిన ఉద్యోగం నీకు రాకుండా, నీకు దక్కాల్సిన ప్రమోషన్ నీకు దక్కకుండా, నీ ఇంట్లో జరగాల్సిన ఓ శుభకార్యం జరగకుండా ఎక్కడైనా దేవుని చేయి బిగబట్టబడినట్లుగా నీకు అనిపిస్తూ ఉందా? ఈ ఉదయం వాక్యం వింటున్న నీ జీవితంలో మీ అన్నగా, మీ తండ్రిగా, దేవుని ప్రతినిధిగా నా చేతులెత్తి దీవిస్తున్నా. బిగబట్టబడిన దేవుని హస్తం ఏసు నామములో, ఏసు నామములో ఈ గడియలో నీ కుటుంబంలో విప్పబడునుగాక, నీ పిల్లల విషయంలో విప్పబడునుగాక, నీ సంతాన విషయంలో విప్పబడునుగాక, నీ వ్యాపార విషయంలో విప్పబడునుగాక, నీ చదువుల విషయంలో విప్పబడునుగాక, నీ ఉద్యోగ విషయంలో విప్పబడునుగాక. మోయబడిన ప్రతి ద్వారం ఏసు నామం పేరిట తెరవబడునుగాక. అలా జరిగించాలంటే ఏక మనస్సుకు రావాలి. మీరు అడగొచ్చు, అన్నయ్య మనిషి జీవితంలో ద్విమనస్సు కారణమేంటి? చంచలమైన మనస్సు ఇటు అటు ఊగిసలాడటానికి కారణమేంటి? నంబర్ వన్, జీవితంలో ఎదురయ్యే శ్రమలు. అవును, బాప్తిస్మం ఇచ్చి యోహాను లాంటివాడే శ్రమలకు కదిలిపోయాడు. ప్రభు అంటారు కదా, రెల్లు వంటి వాడు అంటాడు. రెల్లు ఇటు అటు ఊగిసలాడినట్లుగా కదా. నీ జీవితంలో నీకు ఎదురయ్యే శ్రమలు నిన్ను భక్తిలో స్థిరపడకుండా చంచలమైన వాడిగా చేస్తాయి. రెండవది, నీ చుట్టూతో ఉన్న పాపం, పాపపు లోకం భక్తిలో నువ్వు అస్థిరుడిగా ఉండేటట్లు చేస్తాయి. పాపం దరిచేరకుండా పవిత్రంగా బ్రతుకు. రెండవది, ఎన్ని శ్రమలు వచ్చినా ఈనాటి శ్రమ రేపటి సాక్ష్యంగా ప్రభు మార్చబోతున్నాడు. ఈనాటి శ్రమ రాబో కాలపు మహిమగా దేవుడు మార్చబోతున్నాడని శ్రమల యందు మరెక్కువగా సంతోషంగా బ్రతుకు. ఆఖరి మాట, మనలో ఈ చంచలమైన బుద్ధిని తొలగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. యేసుక్రీస్తుని అంగీకరించడం మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ పొందుకొని ఆ ఆత్మ పూర్ణులుగా మనం మార్చబడితే ఆ ఆత్మ రెల్లు లాంటి వ్యక్తులను నిత్యము నిలిచే సీయోను కొండలాగా మారుస్తాయి. సీమోను పేతురు, సీమోను అంటే రెల్లు అని, రెల్లు అని, కేఫా అంటే రాయి అని. రెల్లు ఇటు అటు కదిలిపోతుంది, రాయి ఇటు అటు కదిలిద్దా? పేతురు ప్రారంభం రెల్లు, పరిశుద్ధాత్మ పొందిన తర్వాత రాయిలాగా మారిపోయాడు. ఇటు అటు కదలని స్థిరమైన వాడిగా దేవుని సన్నిధిలో మార్చబడ్డాడు.
నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నా. ఈ ఉదయం ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో ఈ గడియలోనే పరిశుద్ధాత్ముడు నిన్ను తాకునుగాక. చంచలమైన మనస్సు నీలో నుంచి తీసివేసి స్థిరబుద్ధి కలిగిన వాడిగా, స్థిర మనస్సు కలిగిన వాడిగా ఒక్కొక్క బిడ్డను పరిశుద్ధాత్మ దేవుడు స్థిరపరచునుగాక. పేతురును స్థిరపరిచిన వాడే నిన్ను స్థిరపరచునుగాక. ప్రార్థన చేస్తాను, ఏకీభవిస్తారా? ఒకవేళ చంచలమైన మనస్సు నీ అంతరంగంలో ఉంటే స్థిరమైన మనస్సు కొరకు ప్రార్థించుదాం. తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయం ఓ ప్రత్యేకమైన వర్తమానం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎవరెవరైతే చంచలమైన మనస్సు కలిగిన వారిగా మీ సన్నిధిలో గతంలో బ్రతుకుతూ వచ్చారో ఆ చంచలమైన మనస్సు ఒక్కొక్క బిడ్డలో నుండి మీరు తీసివేయుదురుగాక, స్థిరులుగా బ్రతుకుదురుగాక, ఏక మనస్సుతో జీవించుదురుగాక. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని నీ కొరకు బ్రతికే కృప ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు జరిగించి మహిమ పొందండి. మా ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రాలు, జవాబిచ్చినందుకు స్తోత్రాలు, అద్భుతం జరిగించినందుకు స్తోత్రాలు. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.